అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, మునగాకు బిజినెస్ చేసుకోండి అని నేనైతే వీడియోస్ అయితే పెట్టానండి. కానీ దాంట్లో చాలా మందికి డౌట్స్ అయితే వచ్చినాయి. ఎట్లా చేసుకోవాలి బిజినెస్, మాకు ఎట్లా చేయాలో తెలియదు, వీడియో చేయండి అని. మాకు ఎట్లా చేయాలో క్లియర్గా ఒక వీడియో చేయండి, లేదంటే మాకు చెప్పండి, క్లియర్గా చెప్పండి అని. నేను మెసేజ్ పెడితే మీకు రిప్లై ఇచ్చింది అనుకో, మీకు ఒకరికే తెలుస్తుంది, వీడియో చేస్తే అందరికీ తెలుస్తుంది. అందుకని మునగాకు బిజినెస్ చేయాలంటే మనకి ఏమేం కావాలి, అసలు ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎట్లా ప్యాక్ చేయాలి ఏంటి అనేది వీడియో. ఎవరైనా మునగాకు బిజినెస్ చేయాలంటే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకే. అయితే డిసెంబర్లో వాట్సాప్లో ఒక అమ్మ మెసేజ్ పెట్టింది. నా ఏజ్ 60 ఇయర్స్, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను, నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, కానీ నాకు ఎవరు జాబ్ ఇవ్వట్లేదు, నా ఏజ్ కారణంగా చాలా కష్టాల్లో ఉన్నాను నేను. నాకు ఏదైనా పని దొరికితే బాగుంటుండే, నాకు ఎంత కష్టం ఉందంటే కిడ్నీలు కూడా అమ్మాలనుకుంటున్నా అని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టింది. అప్పుడు నాకు ఏం అర్థం కాలేదండి. తనకి నేను ధైర్యం అయితే చెప్పినాను నేను, కానీ తర్వాత ఎక్కువగా ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తున్నా. తర్వాత నేను తనకి ఏదైనా హెల్ప్ చేద్దామని చూస్తే నాకు ఆ మెసేజ్ మళ్ళీ దొరకట్లేదు. ఎందుకంటే వేల మెసేజ్లు వస్తున్నాయండి వాట్సాప్లో. సో ముఖ్యమైనది ఆ అమ్మది ఎక్కడ ఎతికి నాకైతే దొరకట్లేదు. తప్పకుండా ఈ వీడియో ఆ అమ్మ చూస్తుంటే కనుక మళ్ళీ నాకు వాట్సాప్కి వచ్చి ఒక మెసేజ్ అయితే పెట్టండి. సేమ్ ఎలాగ పెట్టిరో మీరు అదే మెసేజ్ మళ్ళీ పెట్టండి అమ్మ. సో మీకోసం వెయిట్ చేస్తున్నా, మీకు హెల్ప్ చేయడానికి. నేను మునగాకును ప్రతి ఒక్కరు వాడాలండి. ఎందుకంటే మునగాకు అనేది ఒక పోషకాల గని అండి. మన ఒంటికి, మన కంటికి, మన జుట్టుకి, ఇలా అన్ని రకాలుగా మనకు గుండెకి కూడా చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజుకు 2 స్పూన్ల మన మునగాకు పొడి కానీ మునగాకుని ఏదో ఒక రూపంలో తీసుకోవాలని నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నా అండి, సరేనా? ఇది చాలా సరే. మరి మునగాకు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే, ఇప్పుడు మునగాకునైతే ముందుగా మీరు మునగాకు చెట్టు నుండి కొమ్మలు కొమ్మలు చిన్న చిన్న కొమ్మలుగానే కట్ చేస్తారు కదా. కట్ చేసిన తర్వాత మంచిగా వాటర్లో ఆ కొమ్మలు కొమ్మలే ఇట్లా ముంచి కడగండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు పచ్చి మునగాకు చెట్టు నుండి తెంపుకొచ్చినప్పుడు ఏం చేసేదాన్ని అంటే, దాన్ని విడదీసిన దానికంటే కూడా ఇట్లా కొమ్మలు కొమ్మలుగానే నీళ్ళలో ముంచి ఇట్లా దులపరిచ్చేదాన్ని. నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, దులపరిచ్చినప్పుడు తొందరగా పోతాయి. ఆకులాకులు తెంపి కడిగినాం అనుకో తొందరగా నీళ్లు పోవు వాటిది. అందుకని మనం కొమ్మలతో ముంచి దులపరిస్తే నీళ్లు పోతాయి. నీళ్లు పోయిన తర్వాత ఆకులాకులు కట్ చేయండి. ఆకులాకులు తెంపేసి మంచి కాటన్ బట్టలో వాటిని ఆరబెట్టండి. అయితే మరి ఎండకు ఆరబెట్టాలా నీడలో ఆరబెట్టాలా అంటే, ఎండకు ఆరబెడితే కలర్ చేంజ్ అవుతుంది మునగాకుది, అలాగే విటమిన్స్ కూడా కొన్ని తగ్గిపోతాయి దాంట్లో. అందుకని నీడలో లేదు అంటే ఫ్యాన్ గాలికి, లేదంటే బయట గాలికి ఆరేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా ఎండ తగలకుండా చూసుకోవాలి. ఎక్కువ తగలకపోతే మనకి ఎట్లా గ్రీన్గా ఉంటుంది కదా ఆకు, అట్లనే ఉండిపోతుంది నీడకు కానీ ఆరితే గనక.
మంచి గలగల సౌండ్ రావాలి, అంత ఆరాలి. ఆరిన తర్వాత దాన్ని పొడి చేసుకోవాలి. పొడి చేసిన తర్వాత మనం ప్యాక్ చేసుకోవాలి. ప్యాక్ ఎట్లా 100 grams, 250 grams, 500 grams, 1 kg ఇలా మనకి ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మనం ప్యాక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క సైజు అడగచ్చు. అన్ని రకాల సైజు కవర్లు అయితే కావాలి. కవర్లు చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి, మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. మీకు 100 రూపాయలు పెడితే బోలెడు కవర్స్ వస్తాయి, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మీరు ఆన్లైన్లో షిప్పింగ్, ఇప్పుడు ఆన్లైన్లో పెడుతున్నారు అంటే మీకు షిప్పింగ్ చేయడానికి మటుకు కవర్స్ కావాలి. అదొకటి ఆన్లైన్లో తెప్పించుకుంటే అవి కూడా చాలా తక్కువలో అయిపోతాయండి. ఒక 100 రూపాయలు, ఇది ఒక 100 రూపాయలు, అదొక 100 రూపాయలు, 200. ఫస్ట్ అయితే మీకు 200 అనేది, సో 200 ఎందుకు, ఒక 300 వేసుకోండి. 300 మీకు ఖర్చు అయితే అవుతుంది. ఇంకొకటి ఏంది, మీకు ప్యాకింగ్ మిషన్, అంటే దాన్ని అతకబెట్టడానికి. ఆ మిషన్ అయితే మీరు ఇప్పుడు కొనుక్కోవద్దండి, క్యాండిల్తో అతకబెట్టండి. కవర్లలో వేసి క్యాండిల్తో అతకబెట్టేసి తూగడానికి అక్కడ కావాలి. మరి అక్కడైతే మన ఇంట్లో లేదు కదా. సో అందుకనే ఫస్టే బిజినెస్ చేయడానికి స్టార్టింగ్ ముందే మీరు అక్కడ తెచ్చుకోకండి. దగ్గరలో ఏదైనా కిరాణా షాప్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. చాలా మంది హెల్పింగ్ నేచర్ ఉంటారు కాబట్టి మన ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా హెల్ప్ చేస్తారు. అట్లా మీరు తూకం చేసుకొని ప్యాకింగ్లు అయితే చేసుకున్నారనుకో, కొంచెం ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మీరు తెచ్చుకోవాల్సింది ఏంటంటే మనం జోకే మిషన్ తెచ్చుకోవాలి. మీకు ఒక 2000 పెట్టిరంటే వచ్చేస్తుంది. అంటే అదొక 2000, అదొక 3, 2300 మీకు దీనికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. మునగాకు మనకి దగ్గరలో ఉంది అంటే. మునగాకును యూట్యూబ్లో అమ్మే వాళ్ళ దగ్గర హాట్ కేక్ లాగా అమ్ముడుపోతుంది. వాళ్ళు చక్కగా కట్ చేసేది, కడిగేది, ఎండబెట్టేది, పొడి పట్టేది అన్నీ కూడా చక్కగా వీడియో చేసి చూపిస్తున్నారు. హాట్ కేక్ లాగా అమ్ముడు పోతుంది, అసలు దొరకట్లేదు. సో మీరు కూడా ఆన్లైన్లో సేల్ చేయాలంటే తప్పకుండా వీడియో చెయ్యాలి. ఏ విధంగా మీరు చేస్తారని కాదు, యూట్యూబ్లో పెట్టండి, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్ గ్రూప్లో ఇట్లా పెట్టి అందరికీ తెలిసేలా చేయాలి. అందరికీ తెలిస్తేనే మన బిజినెస్ అనేది బాగా జరుగుతుంది. మీకు యూట్యూబ్ చేసినప్పుడు షార్ట్ వీడియోలలో ఎక్కువ అప్లోడ్ చేయాలి. మీకు కనబడడం ఇష్టం లేకపోతే ఓన్లీ ఆకుని మీరు ఎలా తెంపి, ఎలా కడిగి, ఎలా ప్యాక్ చేస్తున్నారో అవన్నీ చూపించాలి. మనసు కొందరు ఎట్లా ఉంటారంటే, కొందరు పొడి అడగొచ్చు, కొందరు ఆకులు ఎండబెట్టిన ఆకులు కావాలనొచ్చు, కొందరు పచ్చిది కావాలనొచ్చు. ఏ విధంగా అడిగినా మనం ఇచ్చే విధంగా ఉండాలి. అంటే నేను యూట్యూబ్లో పెట్టినా కదండి మునగాకు బిజినెస్ చేసుకోవచ్చు అని, అది చూసిన తర్వాత ఎవరైతే మీరు బిజినెస్ స్టార్ట్ చేసిండ్రో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో వచ్చి మీ ఫోన్ నంబరు, మీ ఊరు, మీ ఫోన్ నంబర్ పెడితే నేను నెక్స్ట్ వీడియోలో మునగాకుది అంటే మునగాకు మీ దగ్గర ఉంది, ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చని మీ పేరు, మీ ఊరు పేరు, మీ ఫోన్ నెంబర్ అయితే నేనైతే ఫ్రీగా ప్రమోషన్ అయితే చేస్తాను అండి. సో కొత్తగా ఇప్పుడు చేసే వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి. పాతగా మీరు ఎప్పుడో బిజినెస్ స్టార్ట్ చేసి మీది ఇవ్వమని మట్టుకి నన్ను అడగొద్దండి. ఇప్పుడు కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి మట్టుకి నేను హెల్ప్ చేస్తాను. మీ బిజినెస్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి, నలుగురికి తెలవడానికి మట్టుకు హెల్ప్ చేస్తాను. ఓకే, 1 కేజీ మునగాకు పౌడర్ మీరు 600 వరకు సేల్ చేయొచ్చు. మరి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ ఎంత ఉంటుంది అనేది మీరు ఒకసారి వెళ్ళి కనుక్కోండి. 1 కేజీకి ఎంత అవుతుంది మీకు ఒకసారి తెలిసిందంటే మీ షిప్పింగ్ ఛార్జెస్ ఎంత ఎక్స్ట్రా అయ్యాలని మీకు తెలుస్తుంది. 600 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఎంత పడుతుందని మీరు దాన్ని డివైడ్ చేసుకొని మీరు రేట్ అనేది కస్టమర్కు చెప్పాలి, సరేనా? ఇప్పుడు మునగాకు పొడి రేటు మటుకి 600కి అమ్మండి. అది చూడండి, ఒకటి క్వాలిటీ అనేది బాగుండాలి మన కస్టమర్కి ఇచ్చినప్పుడు, అంటే బాగా ఎండాలి, నీడ కారాలి, అట్లాంటిది గ్రీన్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ప్రోడక్ట్ మన క్వాలిటీ బాగున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి రిపీటెడ్గా మనకు ఆర్డర్స్ అనేవి వస్తాయి. కాబట్టి మనము కొంచెం ఒక గ్రాము తక్కువ ఉండకూడదు, ఒక గ్రాము ఎక్కువ ఉన్నా పర్లేదు. అంటే 100 grams, 250 grams, 500 grams, 1 kg ఇట్లా 4 రకాలు పెట్టుకోండి. 4 రకాలు పెట్టుకొని వాటిని అతికించుకోవాలి. 100 గ్రామ్స్ అనుకోండి, లేబుల్స్ దొరుకుతాయి మనకు, 10 రూపాయలు పెడితే స్టేషనరీలో. 100 గ్రామ్స్ దాని రేటు కింద, 250 గ్రామ్స్ దాని రేటు క్రింద వేసేయాలి. విత్ షిప్పింగ్తో కలిపి వేసేయండి. వేసేసి కవర్స్ ఉంటాయి కదా కొరియర్ చేసే వాళ్ళకి, అందులో పెట్టేసి వాళ్ళ అడ్రస్ అవన్నీ పెట్టేయాలి. సో మనది కూడా ఫ్రమ్ అడ్రస్ పెట్టాలి. ఫ్రమ్ పెట్టేసి మనము షిప్పింగ్ అయితే చేయొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, తప్పకుండా నేను రిప్లై అనేది ఇస్తాను. కామెంట్స్కే రండి, ఎక్కువ వాట్సాప్కి రాకండి. వాట్సాప్లో చాలా మెసేజ్లు వస్తున్నాయండి, వేల మెసేజ్లు, నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కాబట్టి కామెంట్కి రండి, కామెంట్స్లో పెట్టండి మీ ఫోన్ నెంబర్స్ ఇట్లా నేను రాసుకొని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్, అందరికీ తెలిసేలాగా. ఓకే.